హంద్రీ నీవా కాలువ ద్వారా శ్రీశైలం నుంచి పరమసముద్రం వరకు కృష్ణమ్మ జలాలు అందించి జలహారతి కూడా ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇది మా యావత్తు ప్రజానీకం అందరూ కూడా కల్లారా చూసి వీక్షించారు. వైసీపీ ప్రభుత్వం మంచి చేయకపోగా కపట మాటలతో ఎవరిని మభ్యపెట్టాలని అనుకుంటున్నారని హితవు పలికిన కంగుంది కుప్పం సర్పంచ్ జి సంపూర్ణ ధనశేఖర్ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారు. సూపర్ 6 సూపర్ హిట్ కూడా అయింది అని తెలిపారు. నేను మీ అందరికీ సవాల్ చేస్తున్నా, పరమసముద్రం నుంచి శ్రీశైలం వరకు మీరు మాతో కలిసి రండి, ఎక్కడ నీరు ఆగిందో చూపించండి అని ఛాలెంజ్ చేశారు. కుప్పం ప్రజల చిరకాల కోరిక నీరు అందించి నారా చంద్రబాబు నాయుడు ప్రజల మనసులో సుస్థిర స్థానం సంపాదించారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి లాగా సినిమా సెట్టింగ్లు వేసి ట్యాంకర్ ద్వారా నీరు వదిలి హెలికాప్టర్లో ఎలాగ పైకి ఎగిరావో వెళ్లేలోపు నీళ్లు కూడా అలానే ఇంకిపోయింది నేది ప్రజలంతా గమనించారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం పైన అసత్య ప్రచారాలు మానుకోవాలని ఖండించారు. అనంతరం కంగుంది కుప్పం సర్పంచ్ జి సంపూర్ణ ధనశేఖర్ కూటమి పరిపాలన గురించి, పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రసంగించారు.
అత్యంత కీలకమైన పదవిలో ఉన్న వ్యక్తి ఒక సాక్షాత్ అంగన్వాడీ కార్యకర్త పైన దాడి చేస్తే నోరు కనీసం తీసేదానికైనా నీకు యోగ్యత ఉందా? కనీసం ఎందుకు నువ్వు దానిపైన స్పందించలేకపోయావు? మొన్న చేసిన ప్రెస్ మీట్ నిన్న ఎందుకు పోయింది? నీ నోరు ఏమైనా పడిపోయిందా? కనీసం అది కంటికి కనపడలేదా? ఒక మహిళ పైనే కదా చేశాడు దాడి, అది ఎక్కడ పోయింది నీ నోరు? కనీసం దానిపైన ఏమాత్రం స్పందించకుండా ఊరికే మా పార్టీలో ఉన్న నాయకులు ఎవరికైనా కష్టం వస్తే తక్షణమే స్పందించి వాళ్ళని ఆదుకోవడానికి నానా విధాలుగా ప్రయత్నాలు చేసి ఇది చేస్తూ ఉంటే నువ్వు వారి వల్ల ఇది ఉంది, వీరి వల్ల ముప్పు ఉంది, అది ఇది చెప్తానని తప్ప ఈ రోజుకైనా బుద్ధి తెచ్చుకొని భరత్ గారు, ఈ సంవత్సర కాలం మీకు ఎట్లా లేదు, మీరు ఎట్లా ఇక్కడ నుండి వెళ్ళిపోయినారు ఆల్రెడీ. కుప్పం పైన ఎందుకు మీరు ఊరికి లేనిపోని నిందలు, లేనిపోని ఇదంతా మాట్లాడుకుంటూ రెచ్చగొట్టుకుంటూ మీ కార్యకర్తను రెచ్చగొట్టుకుంటూ మీ కార్యకర్తకి ఏదైనా ఆపద వస్తే కూడా నువ్వు కాపాడేదానికి నీకు యోగ్యత లేదు. ఈ రోజు కాలంలో ఇక్కడ వచ్చి చూసే అంత ఇది కూడా నీకు లేదు. కనీసం ఇదే నిన్న అక్తర్ బాషా గారికి కూడా ఈ సభాముఖంగా సూటిగా హెచ్చరిస్తున్నా, నువ్వు ఎవరినో అడ్డు పెట్టుకొని ఎవరో మీకు నాయకులు గొప్పగా బలంగా ఉన్నారనే ఉద్దేశంతో నువ్వు చేశావు. ఈరోజు అదే నాయకులు నిన్ను కాపాడేదానికి ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు. నువ్వు కోర్టు జైలు పాలైతే నీ భార్య బిడ్డలంతా రోడ్డు పాలవుతారు. అందరికీ నమస్కారాలు. మాది కుప్పం నియోజకవర్గం కంగుంది గ్రామ పంచాయతీ. గతంలో దాదాపు 1.5 సంవత్సరాల క్రితం మా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా కుప్పం నియోజకవర్గం అభివృద్ధి పనులు శరవేగంగా దూసుకెళ్తున్నది. గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏదైతే ఉన్నిందో అప్పుడు అరాచక పాలన, విధ్వంసం సృష్టించడం తప్ప అభివృద్ధి అనేది ఎక్కడా కూడా జరగడం లేదు. ఈ 1.5 సంవత్సర కాలంలో మా కుప్పం నియోజకవర్గంలో సీసీ రోడ్లు అయితేనేమి, తార్ రోడ్లు అయితేనేమి, సంక్షేమ పథకాలు అయితేనేమి చెప్పుకుంటూ పోతామంటే రోజు కూడా సరిపోవడం లేదు. కాబట్టి ఇటీవల కాలంలో మా ప్రియతమ నాయకులు మాన్యశ్రీ గౌరవ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు భగీరథ ప్రయత్నం చేసి శ్రీశైలం మల్లన్న ఎక్కడో ఉన్న పాతాళ గంగను తీసుకొని దాదాపు సుమారు 1200 అడుగులు ఎత్తులో ఉన్న ఈ కుప్పం నియోజకవర్గానికి తీసుకురావడం, అది కూడా భగీరథ ప్రయత్నం చేసి సుమారు 730-38 కిలోమీటర్ల మేర ఈ హంద్రీ నీవా కాలువను తీసుకొచ్చి విజయవంతం చేసి జలహారతి కూడా ఇవ్వడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి వారి చేత. ఇటీవల కాలంలో ఈ వైఎస్ఆర్సీపీ ఏదైతే ఫేక్ పేటీఎం బ్యాచ్ ఉందో ఆ బ్యాచ్ ఏమంటే మాకు ఈ హంద్రీ నీవా కాలువలో 2 రోజుల క్రితం టెక్నికల్గా ఏదో కొంచెం సాంకేతిక లోపాల వల్ల అక్కడ మెషినరీ కొంచెం ఇదయ్యి టెక్నీషియన్ వచ్చి రెడీ చేయడంతో ఈ పరమసముద్రం చెరువు కూడా మరుగుపోతూ ఉంది. ఈ 2 రోజులు నీళ్ళు రాకపోవడంతో ఇంతకు మునుపు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదో అద్దెకు గేట్లు తీసుకొచ్చి ట్యాంకర్లో కాలువలో నీళ్లు నింపి వదిలేసి వెళ్ళిన ఆయన ఎట్లయితే హెలికాప్టర్లో ఆకాశానికి ఎగిరాడో అదేవిధంగా నీళ్లు కూడా ఆగిపోయింది. దాన్ని గమనించాలా, మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇదే ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్సీ భరత్ గారు కానీ వాళ్ళు పేటీఎం బ్యాచ్ కానీ ఏం చేశారు అనేది మీ విజ్ఞతగా వదిలేస్తా ఉన్నాం. ఇప్పుడు అభివృద్ధి చేస్తూ ఉన్నారు, మీరు కూడా మాతో కలిసి రండి, మంచికి చేతులు కలపండి, ఇంకా అభివృద్ధి పనులు మీరు కూడా అడగండి, పలానా గ్రామంలో ఈ విధంగా చేయాలా ఈ విధంగా చేయాలని అడగండి. దానికి సంబంధించి మా ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా ఎన్డీఏ ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. అది వదిలేసి మీ ఇష్టానుసారంగా ఏదైతే మీ నోటి దూలదో ఏదైతే అది మాట్లాడుతూ ఉంటే ఖబర్దార్ జాగ్రత్త, వైసీపీ ప్రభుత్వం వారికి ప్రతి ఒక్కరు కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. మీరు చిత్తశుద్ధితో పనిచేస్తే ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా సహకరిస్తారు. లేదు అంటే రోడ్ల పైన ప్రజలే తరిమి తరిమి కొట్టే రోజులు కూడా దగ్గరలో ఉంది. మీకు దగ్గరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు కూడా దగ్గర పడుతున్నాయి. గతంలో మీరు ఏమిటంటే మీరు దౌర్జన్యంగా ప్రజలను బెదిరించి అప్పుడు మీ గవర్నమెంట్ ఉన్నా కూడా మీ చేతుల్లో ఉన్నా కూడా ఓటుకు 2000 3000 ఇచ్చి ఓటర్ని బెదిరించి క్యాండిడేట్ని బెదిరించి ఈ విధంగా చేశారే తప్ప మేము ఈ 2-3 నెలల్లో దాదాపు సుమారు 2-3 నెలల్లో ఈ స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి. మీకు దమ్ము ధైర్యం అన్నీ ఉంటే మీరు కూడా రండి, నామినేషన్ వేయండి, ప్రజాక్షేత్రంలో తేల్చుకోండి. మీలాగా మేము బెదిరింపులు కక్ష సాధింపులు ఇలాంటి విషయాలకి ఎక్కడా కూడా పోలేదు. మా ప్రభుత్వం ఎప్పుడు కూడా అభివృద్ధికి కట్టుబడి ఉంది. కాబట్టి దీంతటితో మానుకొని ఏదైతే చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రిగా అయినప్పుడు హామీ ఇచ్చారో ఈ 110 చెరువులు కూడా నీళ్లు నింపిన తర్వాతే నీళ్లు ఆగుతాయి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఏదేమైనా కానీ ఇప్పుడు ఆల్రెడీ ఒక చెరువు నిండింది, మరుగుపోతుంది. ఇంకో రెండో చెరువు కూడా 2-3 రోజులు నిండిపోయి మరుగుపోతుంది. అదేవిధంగా ఈ కాలువ వెంబడి ఉన్నటువంటి చెరువులన్నీ కూడా చాలా వరకు నిండుతూ వస్తూ ఉన్నాయి. మీకు కళ్ళు ఉంటే కపట ప్రేమ లేదు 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 కాబట్టి ఈ విధంగా దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. దయచేసి మీరు కాలువ వెంబడి ఒక టూ వీలర్ ఎత్తుకురండి, లేదా మీరు ఎప్పుడు వస్తారో చెప్పండి, మేము వచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం. మేము కూడా నేరుగా తీసుకెళ్తాం. శ్రీశైలం దాకా వచ్చేదానికి కూడా మీకు ఓపిక ఉంటే కాలువ వెంబడి తీసుకెళ్తాం, రండి. నీళ్ళు ఎక్కడ ఆగిందో చూపిస్తురు. ఊరికే ఏదో చిల్లర పేటీఎం బ్యాచ్లో పెట్టుకొని చిల్లర వేషాలు వేసుకొని దుష్ప్రచారాలు చేస్తామంటే ఇది మాత్రం మర్యాద బాగలేదు. ఈ విధంగా చేయడం కూడా మంచి పద్ధతి కూడా కాదు. అభివృద్ధితో చేతులు కలపండి, అందరితో కలిసి సాగండి. ప్రజలు మిమ్మల్ని మెచ్చాలనే తప్ప ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నంలో వైసీపీ ఉంది. ప్రజలు మెచ్చుకునే విధంగా అభివృద్ధి పనులు ఈ ఎన్డీఏ ప్రభుత్వం చేసుకుంటూ వెళ్తుంది. కాబట్టి మా గౌరవ పెద్దలు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ కుప్పం నియోజకవర్గం ప్రజలు ఎప్పటికి కూడా ఈ రోజు కాదు, గత సుమారు 40 సంవత్సరాలుగా రుణపడి ఉన్నారు. ఈ నీళ్లు రావడంతో చాలా ఆనందోత్సవంతో రైతులందరూ కూడా ఇంకా ఎప్పటికీ కూడా వేరే పార్టీ జెండా అనేది ఇక్కడికి ఎగిరే అవకాశాలు లేదు. ఇది గుర్తుపెట్టుకొని దయచేసి మంచి పద్ధతిలో వెళ్ళాలని ఈ వైసీపీ ప్రభుత్వానికి హెచ్చరిస్తూ జై హింద్, జై జన్మభూమి, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు.